Hi friends, welcome to Mouli Show A to Z. ఈరోజు చూస్తున్నారు కదా, హనుమాన్ టెంపుల్కి వచ్చినాం. ఈరోజు మంగళవారం కాబట్టి దేవునికి ఒక కొబ్బరికాయ కొట్టి, అమ్మవాడు వచ్చేసింది చూడండి.
దేవుని మొక్కుదామని వచ్చేసాం ఫ్రెండ్స్.
మరి సరే, మరి దేవుని మొక్కిన తర్వాత ఇక్కడ ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి మేము వచ్చిన దగ్గర అవన్నీ చూపిస్తా. సరే ఓకే, మరి ముందైతే దేవుని మొక్కుదాం.
ఫస్ట్ అయితే వెళ్దాం. ఈరోజు మంగళవారం
let's go. మొత్తానికి అయితే వచ్చినాం. నా కొడుకు, నా చేతిలో నా కొడుకు. మరి మా వాడైతే పసుపు కుంకుమ అక్కడ పోసిండు.
పడు బాబు, ఫోటో.
ఎలాంటి పలుకులు దేవుని
ఎవరు చెప్పారు నీకు దేవుని దగ్గర? ఇప్పుడు ఓకే.
వావ్, హీరో. నువ్వు పెట్టుకోవాలి, నేను పెట్టాలా? చూడండి, ఇలా పెట్టి చూడండి, మావాడు పెడుతున్నా. టాష్. చూసావా ఎలా పెట్టాను?
ఇప్పుడు పెట్టుకో.
ఇంకా ఇంకా అన్ని దేవుని కదా.
నీ దేవుని అని. పెట్టుకో.